Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను క్రాస్ కట్ బ్లౌజ్లో 36 size blouse paper cutting అయితే చూపిస్తాను. 36 అనమాట. సో అసలు బ్లౌజ్ కటింగ్లో ఏమాత్రం ఐడియా లేని వాళ్ళకైతే చాలా ఈజీగా కొత్త వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఓన్లీ టేప్ సహాయంతో చెప్తాను. 36 size blouse, 36 size అంటే ఏంటంటే చూడండి, నేనైతే మీకు ఒక డ్రాయింగ్ అలా వేస్తాను, బ్లౌజ్ అసలు ఎలా ఉంటుందనేది చూడండి. మనకు ఇది ఫ్రంట్ పార్ట్ అనుకోండి, ఇక్కడ షేప్ బెల్ట్లు అలా ఉంటాయి. ఇది ఫ్రంట్ పార్ట్, ఇదేమో సైడ్ జాయింట్లు అనమాట. సో మనకి ఇక్కడ ఇలా డాట్స్ వస్తాయి చూడండి, ఇవి డాట్స్, ఇలా డాట్స్ వస్తాయి అన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్. సో బ్యాక్ పార్ట్లో కొంచెం గల్లా అనేది డీప్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో రౌండ్ చేస్తాను. అసలు బ్లౌజ్ అనేది ఎలా ఉంటుందనేది ఒక ఐడియా కోసం నేనైతే మీకు ఈ డ్రాయింగ్ వేసి చూపిస్తున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్లో ఇలా డాట్స్ ఉంటాయి ఇక్కడ, అర్థమైందా? ఇదేమో నడుము పట్టి, మనం ఇక్కడ డోరీస్ వేసుకుంటే డోరీస్ వేసుకోవచ్చు. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకు బ్లౌజ్ అసలు ఎలా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ ఏమో ఇలా, బ్యాక్ పార్ట్ ఏమో ఇలా. మనము నడుము లూజ్ అంటాము. నడుము లూజ్ 36 సైజ్ అంటే ఏంటి, మనకు ఈ నడుము లూజ్ ఉంది చూడండి. ఇప్పుడు ఈ గీత గీసాను కదా, ఈ గీత గీసింది మనకు యాక్చువల్ నడుము లూజ్. ఇది సైడ్ జాయింట్లో బ్లౌజ్కు ఎక్స్ట్రా క్లాత్ సైడ్లకు ఉంటుంది కదా, అదనమాట. సో మనకి యాక్చువల్ సైజు ఇది. మనకి ఏదైతే ఈ రౌండ్ ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి, ఇప్పుడు ఈ టేప్ ఉంది కదా, ఈ టేపుని మనం ఎంత హైట్ అనుకుంటున్నామో అంత హైట్లో ఈ టేప్ని ఇలా రౌండ్గా చూసామనుకో, మనకి ఎక్కడి వరకు కరెక్ట్గా వచ్చింది నంబర్ అనేది మన నడుము లూజ్ సైజు కిందికి తీసుకోవాలన్నమాట. ఇలా మనం కిందికి నడుము లూజ్ని టేపు సహాయంతో ఇక్కడ మనకి ఎంత హైట్తో అవసరం ఉంటుంది అనే హైట్లో మనం ఈ టేప్ని ఇలా రౌండ్గా చుట్టగా చుట్టేసి ఇలా పెట్టామంటే మనకి ఎంత నెంబర్ వస్తుందో అదే మన నడుము లూజ్ అనమాట. అర్థమైందా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు? సో ఇప్పుడు నా ఛానల్ని చూసే వాళ్ళందరూ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ విజిట్ చేసి చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు మంచి మంచి వీడియోస్ అనేటివి ఉన్నాయి. ఈ రోజు అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. 36 size blouse paper cutting అనమాట. ఇప్పుడు ఈ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇదేమో ఓపెన్ సైడు, ఇది ఫోల్డింగ్ సైడ్, అర్థమైందా? ఇలా మీరు కూడా వీడియోలో నేను చెప్పినట్టు ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. కిందికి ఇక్కడ టేప్ ఉంది కదా, ఇది 1 ఇంచు, 1 ఇంచులో సగం అంటే హాఫ్, ఇక్కడికి హాఫ్ ఇంచ్ గ్యాప్తో నిటారుగా ఒక లైన్ అయితే గీసేయండి. ఇలా గీసేయండి. నడుముకు ఖర్చు పెట్టుకుంటాం కదా కిందికి నడుము పట్టి కోసం, ఇది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో 36 కదా, టేపు తీసుకొని 36 ఎక్కడుంది చూడండి. నడుము రౌండ్ 36 వచ్చింది. ఇలా రౌండ్గా చూస్తే వాళ్ళకి 36 వచ్చింది అనమాట. ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని దీన్ని రెండు ఫోల్డ్ చేస్తే ఇక్కడ నంబర్ వచ్చింది చూడండి 18. ఈ 18ని హాఫ్ చేస్తే చూడండి మనకు 9 వచ్చింది. మనకు నడుము లూజ్లో 4వ భాగం 9 అనమాట. సో ఇలా పెట్టేసుకొని 9 నంబర్ ఎక్కడికి వస్తుందో అక్కడ ఒక మార్క్ వేసుకోవాలి. తర్వాత ఒక 1 ఇంచ్ గ్యాప్ వదిలేసి ఒక మార్క్ వేసుకోవాలి. తర్వాత 2 ఇంచెస్ గ్యాప్ వదిలేసి ఇంకొక మార్క్ వేసుకోవాలి. ఈ 1 ఇంచ్ ఎందుకంటే చూడండి బ్యాక్ పార్ట్లో నేను ఇప్పుడు ఇలా ఇలా ఫోల్డ్ చేసి చూడండి, ఇలా ఫోల్డ్ చేసి కట్ చేస్తున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసి కట్ చేస్తే ఈక్వల్ 2 సైడ్స్ ఈక్వల్గా వస్తుంది. దాన్ని ఇలా తీసేస్తే మనకు 2 సైడ్స్ వస్తుంది అనమాట. అర్థమైందా? సో నేను ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ కింద డాట్ పెట్టుకుంటాం కదా, దానికోసం ఆ డాట్ ఇలా ఇలా మలిపేసి డాట్ పెడతాం కాబట్టి దానికోసం క్లాత్ వదలాలి కాబట్టి ఇక్కడ, సో ఇక్కడ నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసాను. ఇక్కడ సైడ్ జాయింట్లు ఉంది చూడండి, ఈ సైడ్ జాయింట్ల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ వేసేసుకున్నాను. అయిపోయిందా? సో 36 సైజ్ బ్లౌజ్ వాళ్ళకి వాళ్ళ హైట్ని బట్టి మనం హైట్ చూసుకోవాలి. ఒక్కొక్కరికి హైట్ 13 ఉంటుంది, 14 ఉంటుంది, 15 ఉంటుంది, 16 కూడా ఉంటుంది అనమాట. సో నేనైతే కరెక్ట్ 14 తీసుకుంటే బెటర్ అనేది చెప్తాను. హైట్ చూడండి ఇక్కడ 14 తీసుకోవాలంటే మనము ఇక్కడ మనకు కరెక్ట్ 14 రావాలంటే ఏం చేయాలి, 15 తీసుకోవాలి. ఎందుకు 15 తీసుకోవాలి? కింద పైన హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చులకు పోతుంది కాబట్టి ఇలా కింది నుంచి 15కి మార్క్ వేసుకొని ఇక్కడ మార్క్ వేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎందుకు ఇక్కడ కిందికి, ఈ హాఫ్ ఇంచ్ ఈ హాఫ్ ఇంచ్ ఖర్చులకు పోతే కరెక్ట్ హైట్ అనేది చూడండి 14 వచ్చింది. కరెక్ట్ హైట్ 14 రావడానికి ఇంకొక 1 ఇంచ్ కలుపుకోవాలన్నమాట. 2 సైడ్స్ హాఫ్ హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ హైట్ని నేనైతే స్ట్రేట్గా మార్కింగ్ వేసేస్తున్నాను చూడండి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసి ఇప్పుడు బ్యాక్ గల్ల డీపు 4.5 5 ఇంచెస్ ఇలా పెట్టుకోండి. మీకు ఎంత అవసరం ఉందో అంత పెట్టేసుకుంటే హాఫ్ ఇంచ్ పైన ఖర్చు వదిలేసుకోవాలి. తర్వాత ఈ నెక్ విడ్త్ అలాగే మనకు షోల్డర్ రెండు కలిపేసి మనము ఇక్కడ 5.5 అలా పెట్టుకోండి. చూడండి 5.5, 36 వాళ్ళకి 5.5 పెట్టుకోవాలన్నమాట. అర్థమైందా? ఇక్కడ మనకు గల్లా ఈ షోల్డర్ ఉంది చూడండి, ఈ షోల్డర్ మనకు 2 ఇంచెస్ రావాలంటే 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి నెక్ లూజు, నెక్ విడ్త్ 2.5 ఇంచ్ వదిలేసి ఇక్కడ 3 ఇంచెస్, మొత్తం కలిపి 5.5 అనమాట. ఈ చంక డౌన్ కూడా మనం 5.5 తీసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ నుంచి 5.5 తీసుకొని ఇలా స్ట్రేట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మార్క్ వేసేసేయండి. మీరు రాసి పెట్టుకోండి, నేను చెప్తున్నాను, నేను చెప్పే మార్కింగ్స్ అన్నీ రాసి పెట్టుకోండి. 36 సైజు బ్లౌజ్ వాళ్ళు నేను మీకు రాసి కూడా చూపిస్తాను లాస్ట్లో. చూడండి ఇలా మార్క్ వేసిన తర్వాత ఇక్కడ 1.5 ఇంచ్ గ్యాప్తో ఇలా ఒక చుక్క పెట్టేసామంటే ఈ పొడవు మిడిల్కి ఈ సేమ్ ఇదే ఇక్కడ ఎంత గ్యాప్ వచ్చిందో ఇటు కూడా అంతే గ్యాప్తో ఇలా మార్క్ వేసేసి ఇలా చిన్న కరువు రౌండ్ తింపేసామంటే అయిపోతుంది. ఇంకొంచెం కరువు తింపినా మనకు వచ్చేస్తుంది. ఎవరికైనా ఏ సైజు వాళ్ళకైనా ఇక్కడ నడుము లూజు ఎంత వచ్చిందో దానికి 1 ఇంచ్ కలిపితే ఇక్కడ చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. అర్థమైందా? నడుము లూజ్కి 1 ఇంచ్ కలుపుకోవాలి. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకి 1 కంటే తక్కువ, బక్కగా అంటే కొంచెం సన్నంగా ఉన్న వాళ్ళకి 1 ఇంచ్ కంటే తక్కువ తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చెస్ట్ లూజు 10కి మార్కింగ్ వేసేసాను. ఈ 10 ఇక్కడ కిందికి మనం సైడ్ జాయింట్లో అటాచ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది 36 సైజు వాళ్ళకి మనమైతే ఈజీగా మార్కింగ్ వేసేసినట్టే. అర్థమైందా? సో చాలా ఈజీగా ఇక్కడ నేను డాట్స్ పెడతాను చూడండి. ఈ డాట్స్ ఫ్రంట్ పార్ట్కి మనము తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ 36 సైజ్ బ్లౌజ్ని నేనైతే కట్ చేస్తున్నాను. సో నేను వన్ పీసే కట్ చేస్తున్నాను, ఫోల్డ్ చేసింది కట్ చేయట్లేదు. క్లాత్ అయితే మనము ఫోల్డ్ చేసి కట్ చేయాలి. సో పేపర్ అనేది మనము ఈ పేపర్ హాఫ్ తీసుకెళ్ళి క్లాత్ మీద పెట్టేసుకొని కట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఎవరికైతే 36 సైజ్ నడుమున్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి పేపర్ పైన. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ని కిందికి 2 ఇంచెస్ ఫోల్డ్ చేయాలి. 2 ఇంచెస్ కింద ఇది వదిలేసి పైన 2 ఇంచెస్ ఎక్కడికి వచ్చాయో అక్కడికి ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసి కరెక్ట్ క్రాస్లో పెట్టుకోవాలి. కరెక్ట్ క్రాస్లో పెట్టుకుంటేనే మనకు బ్లౌజ్ అనేది స్టిఫ్ కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది ఉంటుందన్నమాట. కరెక్ట్ క్రాస్గా పెట్టుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్ క్రాస్గా పెట్టుకొని ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేయండి. Back part as it is ఎలా ఉందో అలా. ఇక్కడ గల్ల డీపు ఫ్రంట్ డీప్ అనేది చేంజ్గా ఉంటుంది కదా, ఇక్కడ మార్కింగ్ వేయకండి. ఇది స్ట్రేట్ ఇలానే ఇదంతా సేమ్ అనమాట. ఇక్కడ గల్ల డీప్ అనేది 5.5 5 ఇంచెస్ సెట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడికి 5.5 ఇలా మార్క్ వేసేసుకున్న తర్వాత ఎవరికైనా 5.5 లేదంటే 6 వాళ్ళ గల్ల డీప్ని బట్టి మనము ఫ్రంట్ గల్ల డీప్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా కర్వ్ దింపేసేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చూడండి, ఇది ఇలా ఉంది కదా, మనం ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మిడిల్ డాట్ ఉంటుంది అనమాట. ఇక్కడ చంక డౌన్ అనేది కొంచెం లోపలికి కర్వ్ ఇలా తీసేయాలి. ఇక్కడ ఫ్రంట్ గల్ల కూడా కొంచెం ఇలా కర్వ్ అనేది తీస్తే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, హుక్ స్పాట్ కోసం మిడిల్ డాట్ పెట్టుకుంటాం కదా ఇక్కడ. సో దానికోసం మొత్తం 5 ఇంచెస్ పెట్టేశాను. షోల్డర్కి నిటారుగా మిడిల్లో చూడండి, మనం ఎంతైతే 2 ఇంచెస్ ఫోల్డ్ చేసామో ఈ షోల్డర్కి నిటారుగా దీనికంటే 1 ఇంచ్ కిందికి మార్క్ వేసుకోవాలి. ఇది కలిపేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఫోర్త్ డాట్ అవసరం లేదనుకున్న వాళ్ళు దీనికి కలిపేసుకోవాలి, లేదు ఫోర్త్ డాట్ అవసరం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇక్కడ కర్వ్ అనేది ఇలా తింపాలి. సో ఇది డాట్, హుక్ స్పాట్ డాట్, ఇదేమో మిడిల్ డాట్ అంటారు. ఇది మిడిల్ డాట్ ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది చంక డాట్ అనమాట. ఇక్కడ ఈ మిడిల్ డాట్కి ఎక్స్ట్రా క్లాత్ ఇంత వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఇక్కడ సైడ్ జాయింట్లో క్లాత్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఇది కొంచెం ఎక్స్ట్రా ఇలా తీసుకుంటాం. పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే వేసాను. సో ఈ మార్కింగ్ తగ్గట్టు నేనైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. సో వీడియో చూసే వాళ్ళు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి అడగండి. టైలరింగ్లో, స్టిచ్చింగ్లో కానీ, కటింగ్లో కానీ, మీకు ఇంకేదన్నా చిన్నపిల్లల లహంగాలు కానీ, చుడీదార్స్, పంజాబ్ డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్స్లు, లేయర్ ఫ్రాక్స్ ఇవన్నీ నేను నా ఛానల్లో ఆల్రెడీ పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. మీకు 36 సైజు బ్లౌజే కాకుండా ఇంకేదైనా సైజు బ్లౌజ్ కావాలంటే కమెంట్లో అడగండి. ఖచ్చితంగా మీకు ఏ సైజు బ్లౌజ్ కావాలన్నా కానీ నేను పేపర్ అయితే కట్ చేసి చూపిస్తాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. మనం షేప్ బెల్ట్లు కట్ చేసుకుందాం ఇప్పుడు. సో దీంట్లో షేప్ బెల్ట్లు కట్ చేద్దాం. మనం షేప్ బెల్ట్లు కట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే నడుము లూజ్ చూసుకోవాలి. మనం నడుము లూజ్ ఇంత చూసాం కదా, చూడండి ఇది కరెక్ట్ కదా నడుము లూజు. సో నడుము లూజ్కి ఇక్కడ మార్కింగ్ వేసేస్తున్నాను. ఎక్స్ట్రా 2 ఇంచెస్ సైడ్ జాయింట్ల కోసం మార్కింగ్ వేసేస్తున్నాను. నడుము లూజ్ ఇది నడుము లూజ్ మనకు 9 వచ్చింది కదా, 36ని మనము 4 భాగాలుగా చేస్తే 9 వచ్చింది. 9కి 2 ఇంచెస్ కలుపుకుంటే సైడ్ జాయింట్లో కలిసిపోతుంది. తర్వాత ఏ సైజు వాళ్ళకైనా స్టార్టింగ్లో 3.5 తీసుకోవాలి. ఇలా 2.5 గ్యాప్ వదిలేసి పైకి కరెక్ట్గా 2.5 మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కడైతే నడుము లూజ్ ఉందో అక్కడికి 3 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఇలా ఇలా తీసుకొని నీట్గా ఏ సైజు వాళ్ళకైనా మనం బ్యాక్ పార్ట్ని 2 ఇంచెస్గా ఫోల్డ్ చేసాం కదా, ఆ 2 ఇంచెస్ కవర్ అయ్యే విధంగా ఇలా మనమైతే షేప్ బెల్ట్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ చూడండి. హ్యాండ్ కూడా మనకు బ్యాక్ పార్ట్ ఆధారంగా హ్యాండ్ కట్ చేసుకోవచ్చు అనమాట. కొలత బ్లౌజ్ ఇవన్నీ ఏం అవసరం లేదు. బ్యాక్ పార్ట్ ఆధారంగా ఎలా కట్ చేస్తారు అంటే చూడండి, మనకి ఇక్కడ ఈ రౌండ్ మనకు 9 వచ్చింది కదా, ఈ రౌండ్ ఈ 9ని కవర్ చేస్తూ మనమైతే హ్యాండ్ అనేది కట్ చేసుకోవచ్చు. మనకు ఆర్మ్ లూజు 9 వచ్చింది. నడుము లూజు బై 4 చేస్తే వచ్చిందే మనకు ఆర్మ్ లూజ్ అనమాట. చూడండి 9 వచ్చింది, ఇక్కడికి వచ్చింది 9. ఇలా అయితే మార్కింగ్ వేసేసుకోండి. 9కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఎవరికైనా 36 వాళ్ళకు ఒక 6 ఇంచెస్ చేతి రౌండ్ ఉంటుంది. హైట్ అయితే నేను ఇలా 6 తీసేసుకున్నాను. 6 తీసుకున్న తర్వాత ఇక్కడ 1.5 ఇంచ్కి ఒక మార్క్ వేస్తున్నాను. సో ఇక్కడ 6 ఇంచెస్ కాబట్టి నేనైతే 2.5 ఇంచ్ డౌన్ చేస్తున్నాను అనమాట. చేతి రౌండ్ని 2.5 ఇంచ్ డౌన్ చేసి ఇలా స్ట్రేట్ మార్కింగ్ వేసేస్తే మనకు ఇక్కడ నుంచి 9 ఇక్కడ అటాచ్ అయింది కదా, సో దీన్ని ఇలా కలిపేసేయాలి. ఇలా కలిపేసి ఇటు స్ట్రేట్ తీసేసుకుంటే ఇక్కడ చూడండి కరెక్ట్ మిడిల్లో హ్యాండ్ కర్వ్ అనేది ఇలా తింపేస్తామంటే మనకు పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. చాలా ఈజీ అండి హ్యాండ్ కటింగ్. నేను ఇక్కడ ఫ్రంట్ కర్వ్ కూడా హ్యాండ్లో ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను.
ఇక్కడ ఒక ఇలా ఖర్చు పెట్టేసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇలా ముందుకు అనేసి ఇలా బ్యాక్ సైడ్ చూసామంటే ఇక్కడ చూడండి మనకు ఎక్స్ట్రా కనిపిస్తున్న పేపరే మనకు ఫ్రంట్ కర్వ్ అనమాట. సో ఇది మనకు perfect hand cutting, back part hands, front part shape belt. 36 size blouse paper cutting అయితే కంప్లీట్ అయిపోయింది. సో వీడియో చూసేవాళ్ళు వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పటివరకు చూసినందుకు చాలా చాలా thanks అండి.